నమస్తే, మీ పేరు?
నాగేశ్వరరావు.
ఓకే. ఏం చేస్తుంటారు బాబాయ్ గారు మీరు?
మేము retired employee.
Retired employee. బాబాయ్ గారు, అంటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చూస్తున్నారు 5 ఏళ్ళ నుంచి కూడా. ఈరోజు ఎంప్లాయీస్కి కావాల్సిన అన్నీ నేను సకాలంలో నెరవేర్చానని చెప్పి మాట్లాడడం కానీ, పీఆర్సీ ఇచ్చానని చెప్పి, సిపిఎస్ తీసేసి జీపీఎస్ తీసుకొచ్చి ఎంతో మేలు చేసామని చెప్పి మాట్లాడుతున్నారు కదా.
అవును.
మరి ఏంటి ఈ ఎన్నికల్లో ఎంప్లాయీస్ ఆయన వైపు ఉన్నారంటారా? ఏంటి పరిస్థితి?
ఎంప్లాయీస్ అనేది సిపిఎస్ రద్దు వారంలో చేస్తా అన్నాడు, చేశాడా? చేయలే. లిక్కరు మాఫీ చేస్తాను, మద్యపాన నిషేధం చేసి నేను ఓటుకు వస్తానన్నాడు,
అదే.
మాఫీ చేశాడా? ఓట్లకు వచ్చాడు. ఆ లిక్కర్ షాప్ కాడ ఎవరిని పెట్టాడు?
అదే. ఉపాధి లేదు.
ఉపాధి లేదు. రాజధాని 3 రాజధానులు అన్నాడు, ఆ రాజధాని కట్టాడా? 23 రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ రాజధాని అనేది ఏదైనా చెప్పుకోలేని పరిస్థితి. రాజధాని ఉందా? రోడ్లు ఉన్నాయా? ఉపాధి ఉందా? నిరుద్యోగం తాండవిస్తుందా? ఇంజనీరింగ్ కాలేజీ కాడ మొక్కజొన్న కండ్లు అమ్ముకున్నాడు. నాకు చాలా జాలేసింది. ఇంజనీరింగ్ చదివిన కుర్రాడు మొక్కజొన్న కండ్లు అమ్ముకుంటున్నాడు. నిరుద్యోగ సమస్య ఆ రకంగా ఉంది.
అదే.
గవర్నమెంట్ ఏదొచ్చినా అభివృద్ధి చేయాలి, సంక్షేమం ఉండాలి. అభివృద్ధి ఒకటే కాదు, సంక్షేమం ఉండాలి, అభివృద్ధి ఉండాలి.
అదే.
ఏది ఇప్పుడు ఆ రకంగా అట్టా మొక్కజొన్న గండని కాదు, ఆ రకంగా ఎంతమంది ఏ రకంగా ఎట్లా ఎట్లా ఉండారు.
అదే. అంటే ఈరోజు మేము వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చాము, సచివాలయ ఉద్యోగాలు ఇచ్చాము.
వాలంటీర్లు ఇచ్చాడు. సచివాలయం నుంచి 5,000 ఉద్యోగాలా? 5,000 రూపాయల ఉద్యోగాలు, సచివాలయ ఉద్యోగాలు, 2 లక్షలు 3 లక్షల ఉద్యోగాలు అవి కాదు ఉద్యోగాలు అంటే. ఇప్పుడు వాళ్ళు Chandrababu నాయుడు ఏమంటున్నారు, మెరుగైనటువంటి ఉద్యోగాలు ఇప్పిస్తామంటున్నాడు కదా. ఇంకా దాన్ని ఇంకా 50,000 రూపాయల ఉద్యోగాలు చేస్తానంటున్నాడు కదా. అదే పెన్షన్ 4,000 చేస్తానంటున్నాడు కదా.
అదే.
వీళ్ళ పక్కదారి పట్టించడానికి మినహా రెండోది ఏమి లేదు. ఇప్పుడు రాజధాని ఉందా? పోలవరం ఉందా? లిక్కర్ మాఫీ చేస్తానని చేశాడా? సిపిఎస్ రద్దు చేశాడా? రోడ్లు ఉన్నాయా? ఏంటి ఏం చేశాడు చెప్పండి.
అదే.
ఇప్పుడు ఎస్సీలకి ఎస్టీలకి బీసీలకి ఇచ్చామంటే నా ఎస్సీలు నా బీసీలు అని చెప్పుకుంటాం కాదు. అక్కడ ఉండేటువంటిది కూడా మిశ్రమ సమ్మేళనం ఉంటుంది. అటు ఉంటారు ఇటు ఉంటారు. వాళ్ళకి చేయాల్సింది ఏంటి? సంక్షేమం, ఓ పక్క అభివృద్ధి కావాలి. అప్పుడు 10 మందికి ఇస్తున్నాడమ్మా, 90 మంది దగ్గర బాతున్నాడు, అంతేగా.
అదే.
ఈ 90 మంది దగ్గర బాది 10 మందికి ఇస్తున్నాడు. దాన్ని అందరికీ ఎత్తనా అనేటటువంటి దీంతో ఫోకస్ పబ్లిసిటీ చేసుకుంటున్నాడు మినహాయించి ఏమి లేదు.
అంటే ఈరోజు సెంటు స్థలం ఇచ్చాను, ఇల్లు కట్టిస్తున్నాను అంటున్నారు.
సెంటు స్థలం ఇచ్చాడు, ఎంతమందికి ఇచ్చాడు? జగనన్న కాలనీ లేఅవుట్లో అక్కడ ఇచ్చింది 5% కూడా పూర్తి అవ్వాలి, 5% కూడా అవ్వాలి. రైట్, సెంటు స్థలం ఇచ్చాడు, చాలా సంతోషం, ఇల్లు కట్టారు. అంతకుముందు టిడ్కో ఇళ్ళు 70 లక్షలు ఇల్లు ఉండే ఆంధ్రప్రదేశ్లో, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది. అది ఇంతవరకు గృహప్రవేశం వల్ల అదేమంటారు? ఇప్పుడు జక్కంపూడిలో ఉన్నాయి,
అదే. హ్మ్.
ఇప్పుడు ఉయ్యూరులో ఉండే, ఇప్పుడు ఏది వందలు కాదు వేల సంఖ్యలో.
హ్మ్.
మరి అవి ఇది అవి గృహప్రవేశం అవ్వాలి ఇంతవరకు.
అదే.
వాళ్ళకి ఈఎంఐ కట్ అవుతుంది కొంతమందికి.
హ్మ్. అదే.
అది ఆపేసి సెంటు స్థలం ఇచ్చాను జగనన్న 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 అంటే ఎంతవరకు అది?
అదే. బాబాయ్ గారు అంటే ఈరోజు రాజధాని లేకపోయినా అమ్మఒడి ఇచ్చాం కదా! ఇవేమీ ఆగలేదు కదా!
రాజధాని అక్కర్లేదా?
అని అంటున్నారు. హ్మ్.
అమ్మఒడి ఇస్తే సరిపోయిందా?
హ్మ్.
ఎవడదాకెందుకో నాకు, నేను ఒక చిన్నపాటి రైతుని అనుకోండి, ఒక్కసారి నాకు అమ్మఒడి వచ్చింది, 4 ఏళ్ళు ఎట్లా ఉంటో తెలియదు.
హ్మ్.
అది నా కొడుక్కి అదే సారీ ఈ రైతు భరోసా ఒక్కసారి వచ్చింది, 4 ఏళ్ళు లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా కొడుక్కి అమ్మఒడి ఒక్కసారి వచ్చింది, రెండో 3 ఏళ్ళు లేదు.
హ్మ్.
ఎంతమందికి ఇచ్చాడు
అదే.
అమ్మఒడి? ఎంతమందికి ఇచ్చాడు?
హ్మ్.
అసలు అమ్మఒడి ఇస్తే రాజధాని అక్కర్లేదా? అమ్మఒడి ఇస్తే రోడ్డు అక్కర్లేదా? రైతు భరోసా ఇస్తే పోలవరం అక్కర్లేదా?
అదే.
70 రూపాయలు ఇది లిక్కర్ షాప్ ఇది అదే క్వార్టర్ ఇది అమ్మితే 300 పెట్టుకుంటున్నాడు.
హ్మ్.
అవి క్యాష్ చేసుకుని 700 పొందుతున్నాడు. అదేగా జనాల ఆరోగ్యం పోతా.
హ్మ్. హ్మ్. అంటే గత ప్రభుత్వంలో ఇలాంటి పథకాలు ఏమీ ఇవ్వలేదని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు కదా బాబాయ్.
గత ప్రభుత్వం ఏమీ లేదు, 2 3 6 3 2 6 అంతే, అంకెలు మార్పిడి అంతే, ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
గత ప్రభుత్వం ఇచ్చింది పేరు మార్పులు అంతే, ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇదే Chandrababu నాయుడు ఇండియా కూటమిలో కావాల్సినటువంటి మెటీరియల్ ఎంత ఇస్తానన్నాడు, అన్నిటికంటే మెరుగైనది అన్నీ ఇప్పుడు 6 పథకాలు పెట్టాడు కదా,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇస్తానంటున్నాడు కదా.
అదే.
వాలంటీర్లు కూడా 4,000 రూపాయలు ఇస్తానంటున్నాడు కదా, వాలంటీర్ ద్వారా ఇంటికి తీసుకొచ్చేది అప్పచెప్తానంటున్నాడు కదా.
హ్మ్.
మార్పు కోరతారు జనం.
హ్మ్.
ఇప్పుడు నేను అమ్మఒడి ఇచ్చాను లేదా జగన్ ఇల్లు కట్టేశానంటే సరిపోయిందా? రాజధాని అక్కర్లా కుర్రోళ్ళకి?
అదే.
నిరుద్యోగులు ఇప్పుడు అక్కడ కొన్ని వేల ఎకరాలు ఉంది కదా, అక్కడ పరిశ్రమలు వస్తే నలుగురు బతుకుతారు.
హ్మ్. హ్మ్. అంటే ఈరోజు లక్షల్లో ఉద్యోగాలు ఇచ్చాం మేము అని చెప్పి ఇలాంటి కరపత్రంలో ప్రచారం చేస్తున్నారు ఈ రోజున ఆయన. దాదాపు మేము వచ్చిన తర్వాత యువత ఎంతోమంది బాగుపడ్డారు. వాళ్ళకి వ్యాపారాలు కూడా పెట్టించాము. ఫిష్ మార్ట్లు, మటన్ మార్ట్లు అని చెప్పేసి చెబుతున్నారు.
ఇంజనీరింగ్ చదివే వాళ్ళకి ఫిష్ మార్కెట్లు, మటన్ మార్కెట్ పెడితే ఉద్యోగాలు అయ్యి బ్లాక్ మార్కెట్ టికెట్లు అమ్మినోళ్ళలాగా
అదే. అదే.
చెప్పండి.
హ్మ్.
ఇప్పుడు మీరు కుర్రోళ్ళే కదా, ఇప్పుడు అయ్యాను ఉద్యోగాలా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాలంటీర్ ఉద్యోగాలు ఉంటాయి, 5,000 ఉద్యోగాలు. అది ఇవాళ గట్టిగా మార్కెట్లోకి వెళ్ళి చేస్తే 5 రోజులు రాదు, అయ్యి సరిపోతాయా?
హ్మ్. హ్మ్. అదే.
ఇవాళ పెళ్ళం వాలంటీర్ ఉద్యోగం చేసేవాడు పెళ్లి చేసుకోకూడదు, వాడు అవారాగా తిరగాలి.
హ్మ్.
5,000 సరిపోవాలంటే సరిపోతాయా?
హ్మ్. అదే. అంటే మరి గతంలో బాబొస్తే జాబ్ వస్తదని చెప్పి మోసం చేశాడు Chandrababu నాయుడు అని చెప్పి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు.
ఇప్పుడు రాజధాని ఎడగొట్టిన తర్వాత ఒక ఇల్లు కట్టాలంటే 4 ఏళ్ళు 3 ఏళ్ళు సామాన్యుడు పడుతుంది.
హ్మ్.
అంటే రాజధాని తర్వాత వీళ్ళకి ఎంప్లాయీస్కి ఫిట్మెంట్ ఇచ్చి 43% మెరుగైన ఇచ్చేసి అక్కడి నుంచి వీళ్ళకి హైదరాబాద్ నుంచి చేసి ట్రాన్స్పోర్ట్ చేసి ఒక మూమెంట్ తీసుకొచ్చి మరి ఎంత కష్టపడ్డాడు కదా, అవన్నీ పోయినాయా?
హ్మ్. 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 హ్మ్.
ఒకసారి అవ్వదు కదా, ఒకసారి అవుతుందా?
హ్మ్.
ఈయన ఏం చేశాడు? ఒక రోడ్డు వేసి ఇప్పుడు 5 ఏళ్లలో ఏం చేసి రోడ్డు వేయలేదు కదా.
అదే.
ఒక రోడ్డే వేయలేదు.
హ్మ్.
ఇప్పుడు రాజధాని కట్టలేదు, బాబొత్తే జాబ్ వస్తుంది అని చేయలేదు. ఇప్పుడు 5 ఏళ్ళలో ఆయన చేయగలిగింది ఎక్కువ చేశాడు.
హ్మ్.
అవకాశం వల్ల జనం ఇప్పుడు తెలుసుకున్నారు.
అదే. హ్మ్.
100కి 100 రూపాయలు తెలుగుదేశం వస్తుంది.
అంటే ఈరోజు పెత్తందారులు ఏకమయ్యారు. నేను పేదోడి పక్షాన పోరాడుతున్నాను. మీ బిడ్డన అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
తప్పు పెత్తందారులే, తెలుగుదేశం అంతా పెత్తందారులు, ఆయనంతా పేదవాళ్ళే.
హ్మ్. హ్మ్.
అంబానీ, ఆదాని వాళ్ళందరూ పేదవాళ్ళే కదా.
హ్మ్. హ్మ్.
ఆయన కొమ్ము కాసింది, ఆయన కొమ్ము కాసింది వాళ్ళే కదా.
అదే. హ్మ్.
ఇవాళ టిక్కెట్ల వారి చదువుకుంటే విజయసాయి రెడ్డి, బాల్య శ్రీనివాసరెడ్డి వీళ్ళందరూ పేదవాళ్ళేగా.
హ్మ్. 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 అదే.
వేల కోట్లు, వేల కోట్లు, వందల కోట్లు కాదు, వేల కోట్లు ఉన్న వాళ్ళందరూ పేదవాళ్ళు.
హ్మ్.
వాళ్ళు
హ్మ్. అదే.
25 కోట్ల రూపాయలు పెట్టి సంవత్సరానికి లండన్ వెళ్ళి ఎంజాయ్ చేసి వచ్చి పిల్లల దగ్గరికి వెళ్ళి ఫ్లైట్లో తిరిగి వచ్చి ఆయన పేదవాడా
అదే.
చెప్పండి?
అదే. అంటే ఈరోజు సిద్ధం అని సవాల్ చేస్తున్నారు కదా మరి.
సిద్ధం అంటే ఇక్కడే యుద్ధమే, యుద్ధానికి సిద్ధం, సిద్ధానికి యుద్ధం, అన్నిటికీ సిద్ధమే, సిద్ధమేనండి సిద్ధం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అవతల సిద్ధం అంటే ఈడు సిద్ధంగానే ఉంటాడు. ఎలక్షన్ సిద్ధమే.
హ్మ్.
సిద్ధం దేనికి సిద్ధం?
అదే.
వీటన్నిటికీ సావది. ఇప్పుడు ఒక ముక్కలో తెలుగు భాషలో నాకు చెప్పాలంటే ఈ 5 సంవత్సరాల కాలంలో గోసుగొడ్డ పెట్టాడు నాన్న.
హ్మ్. హ్మ్.
ఆ వ్యక్తి ఆ గోసుగొడ్డ కూడా పీకి దెంగుతాడు.
హ్మ్.
ముతక భాషలో నేను చెప్పాను అనుకోవద్దు మీరు.
అదే. అంటే ఈ ఎన్నికలకి ఈరోజు బస్ యాత్రలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. నేను ప్రజల మనిషిని, ప్రజల మధ్యలోనే ఉంటానని చెప్పి. Chandrababu నాయుడు వస్తే ఖాళీ కుర్చీలు, ఖాళీ సభలు ఉంటున్నాయని.
ఖాళీ కుర్చీలు ఖాళీ ఇది కాదు, సిద్ధం సభ యుద్ధం సభ అన్నాడు. కిందట సంవత్సరం ఇదే రోజుల్లో బాబాయిని చంపినోడు నారాసుడు రక్త చరిత్రని సాక్షిలో వేసాడు, అంతా వేసాడు, టీవీలో వేసాడు, ప్రసారాలు చేశాడు.
హ్మ్. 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 హ్మ్.
మరి అదే చంపినోడు ఎవడో ఏ సానుభూతి కోసం ఇప్పుడు నేను సిద్ధం సభ జనాలను పోజేస్తున్నాను, జనాలను ఆకర్షిస్తున్నాను, ఈ మీ పేదవాళ్ళు అని చెప్పడం, నేను వాళ్ళు పెత్తందారులు అంటే ఇవన్నీ ఎంత నిజాలో అవన్నీ నిజాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ లోగడ చెప్పిన ఎన్ని నిజాలో ఇప్పుడు అవన్నీ నిజాలే.
హ్మ్. అదే. 175 నావే అని అంటున్నారు.
175 ఆయనయే, 175.
హ్మ్.
ఇప్పుడు ఎవడైనా ఓడిపోయాడు ఇండిపెండెంట్ చేసేవాడు కూడా నేను గెలుతానని చేస్తాడు, ఓడిపోతానని అనుకో.
హ్మ్.
ఆడు తెలుసు లోపల పైకి, ఎందుకంటే మేకపోతే గామేరం లేకపోతే ఆడు చివరి దాకా ఉండలేడు కదా.
హ్మ్. అదే. బాబాయ్ గారు అంటే ఈ రోజున పెన్షన్ల విషయంలో చాలా ఆరోపణలు చేస్తున్నారు. Chandrababu నాయుడు ఆపేశాడు పెన్షన్లు అని చెప్పేసి. ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు కదా! ఏం చెప్తారు?
నేను అదే ఆరోపణ అనే దాన్ని 1 2 జరిగితే 98 వాళ్ళ దగ్గర ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు అదే Chandrababu నాయుడు నిన్న ఇవాళ వెళ్ళిన ప్రతి మీటింగ్ ప్రజాగళంలో చెప్తున్నాడు.
హ్మ్.
నేను ఆయన గవర్నర్కి ఇచ్చాడు, ఆయన పేరు ఏది, సిఎస్కి ఇచ్చి లేఖ రాశాడు, మీరు పెన్షన్లకి మీరు ఇప్పుడు గ్రామ సచివాలయాలు వాలంటీర్స్, ఇప్పుడు విఆర్ఓలు వీళ్ళందరూ వాళ్ళకి తీసుకెళ్ళి అందజేయాలి.
హ్మ్. హ్మ్. రమేష్ గారు. హ్మ్. హ్మ్. హ్మ్.
వృద్ధులు వృద్ధాప్యం లేనటువంటి వాళ్ళకి ఇంటికి తీసుకెళ్ళి అందజేయాలన్నారు. గంగూరులో నిన్న జరిగిన గంగూరులో ఒక 82 సంవత్సరాలు 84 సంవత్సరాలు ఒక అమ్మాయి ఆవిడ చనిపోతే ఆవిడ మానసిక కొంచెం వ్యాధితో అయింది. దాన్ని వెళ్ళి మంత్రి జోగి రమేష్ వెళ్ళి శవరాజకీయాలు చేస్తా చూశాడు. అక్కడ వాళ్ళు మీ రాజకీయాలు మాకు వద్దులే కానీ మీరు వెళ్ళిపోండి అని తోలేశారు. అంతమించి ఇంకా ఈ సిద్ధం యుద్ధం ఇంతమించి ఇంకేం దేనికి కావాలి? ఇంకా పేపర్లో
ఒక్క సెకండ్ అన్న. ఇప్పుడు మీరు అడిగారు కదా పెన్షన్స్ గురించి, సూపర్గా అడిగారు. ఆ క్వశ్చన్ బాగుంది, అందరూ తీసుకెళ్ళి ఇవ్వచ్చు కదా అన్నారు. లాస్ట్ టైం మన కరోనా టైంలో చదువు చెప్పే గురువులను తీసుకెళ్ళి బారుల దగ్గర నుంచో పెట్టారు, ఆడి దగ్గర నుంచో పెట్టారు. ఏ ఒక గంట ఈ పెన్షన్లు పంపించే కార్యక్రమం చేయొచ్చుగా. ఎంత వాటికి ఆ అకౌంట్లో డబ్బులు లేకుండా వాళ్ళు అక్కడ నుంచి ఉంటే దాన్ని వదిలేసేసి నా పెన్షన్లు పంపించట్లేదు, మాకు ఇక్కడ Chandrababu అది చేస్తున్నాడు, మొన్న ఎక్కడో అక్కడ చూశాను ఏదో మంచాల మీద తీసుకెళ్తున్నారు. ఇక్కడ చెయ్యొద్దంది ఓన్లీ ఎవరిని, వాలంటీర్స్ని మాత్రమే. అది అందరూ గమనించాలి. వాలంటీర్స్ని మాత్రమే వద్దన్నారు, అంతేగాని గ్రామ సచివాలయ సిబ్బంది ఉన్నారు. ఇంకా అసలు ఇక ప్రభుత్వమే లేదేంటి? ప్రభుత్వంలో సిబ్బంది ఎవరు లేరా? వీళ్ళన్న ఓ పెద్ద చేపిచ్చేస్తున్నారేంటి? కాదు కదా.
అదే.
గురువులను వాడుకున్నోళ్ళు, అంత దరిద్రం ఆటికి వాడుకున్నోళ్ళు ఏ ముసలోళ్ళకి పెన్షన్ పంపించలేరా? రోజు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క గంట చేసినా అయిపోద్ది కదా.
అంటే ఈ రోజున వాలంటీర్లే స్వచ్ఛందంగా రాజీనామాలు చేసి ఈరోజు Chandrababu నాయుడు వస్తే మీకు పింఛన్లు ఆగిపోతాయి, ఇలాంటి పడిగాపులు పడాల్సి వస్తుంది ఎండలో అని చెప్పి ఇలాంటి ప్రచారం చేస్తూ ఉన్నారు.
ఇప్పుడు చెప్తా, కేవలం మనోడికి ఎటువైపు నుంచి దారి దొరకట్లా, నేను ఇది అంటానికి మనోడికి కావాల్సిన డ్రామాలన్నీ ఇప్పుడు ఎలా కావాలంటే ఇలాగే కావాలి. ఎక్కడ శవం దొరుకుద్దా అనే చూస్తానికి మాత్రమే తయారవుతుంది కానీ గ్యాంగు. అర్రే ఆయన్ని అంత ఆపినా మనోడికి ఇదే ఇద్దాము అని చేశాడు అంటానికి చూస్తల్లా, నీకు అర్థమవుతుంది కదా. అర్రే ఇంత ఇబ్బంది పెట్టినా మనోడు ఇచ్చాడు అనే దాన్ని చూడట్లా. అదిగో శవం లెగిస్తే చాలు పరిగెడతాం, నేనున్నా నేనున్నా అనుకుంటా. ఆపమనండి అన్న బాబా, ఆ తొప్పాతి రాజకీయాలు ఆపి ముందు దారి చూడమనండి. ఇప్పటికే చూడకుండా ఆల్రెడీ చీ అనిపించుకుంటున్నాడు, ఇంకెంత అనిపించుకోవాలనుకుంటున్నాడో ఏం అర్థం కావట్లేదు.